Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ వేపుడు అండి. మనం బెండకాయ వేపుడు కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి బెండకాయ కర్రీకి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేగినాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని అందులో వేసుకుందాం. బెండకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు మనం మగ్గించుకుందాం అండి బెండకాయ ముక్కల్ని. 2 మినిట్స్ తర్వాతకి ఒకసారి మూత తీసి కలుపుకుందామండి. మనకి బెండకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి. మనం ఎక్కువసేపు మూత పెట్టి ఉడికించుకోకూడదు బెండకాయ కర్రీని. అలా ఉడికించుకుంటే కర్రీ జిగురుగా ఉంటుంది, ముక్క జిగురుగా బంక బంకగా ఉంటుంది. అలా కాకుండా మనం మూత పెట్టుకోకుండానే కర్రీని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం అందులో తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి కర్రీని. మనకి బెండకాయ ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం అందులో ఒక స్పూన్ కారం వేసుకుందాం. కారం వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే మనం బెండకాయ కర్రీని ఉడికించుకోవాలండి. హైలో పెడితే త్వరగా ఉడకదు, మాడిపోతుంది. ఇప్పుడు అందులో కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు కర్రీని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల మనకి కర్రీ జిగురుగా లేకుండా ఉంటుంది. ఈ విధంగా మనం బెండకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, మనం బెండకాయ కర్రీని జిగురు లేకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.